హాయ్ అండి, welcome to STV. చాలామందికి ఈ సర్వేయర్ నేమ్ అలాగే సర్వేయర్ మొబైల్ నెంబర్ అయితే చూపెట్టట్లేదు, మరి ఇల్లు వస్తుందా రాదా అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. అలాగే కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో కూడా ఈ సర్వేయర్ నేమ్ అలాగే ఫోన్ నెంబర్ కనిపించకపోతే ఇల్లు రాదు అని చెప్పి చెప్తున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. అయితే దానికి సంబంధించి వీడియోలు మీకు క్లియర్గా చెప్తాను. ఎప్పుడు మీరు ఒక ఆందోళన చెందకండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఇలాంటి మరెన్నో అప్డేట్స్ క్లియర్గా అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక వివరాలకు వెళ్ళిపోదాం. ఎవరైతే ఈ ఇందిరమ్మ ఇళ్లకు L1 L2 ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఈ surveyor name, surveyor mobile number చాలామందికి అయితే చూపెట్టట్లేదు. అయితే ఈ మరి ఇల్లు వస్తుందా రాదని చెప్పి అడుగుతున్నారు కాబట్టి ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అప్లికేషన్ నెంబర్ కూడా మీకు క్లియర్గా చూపెడుతున్నాను, మీరు కూడా చెక్ చేసుకోండి. ఎలాంటి ఫేక్ న్యూస్ అయితే మనం స్ప్రెడ్ చేయం కాబట్టి. చూసారు కదా, ఇక్కడ కిందికి స్క్రోల్ చేస్తాను చూసుకోండి. మీరు ఇట్లా స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ సర్వేయర్ నేమ్ అలాగే సర్వేయర్ మొబైల్ నెంబర్ అయితే చూపెట్టట్లేదు. ఓన్లీ ఆధార్ స్టేటస్ ఒకటి చూపెడుతుంది. ఇక్కడ రిమార్క్లో కూడా చూసుకోవచ్చు, లిస్ట్ 1లో నాన్ పక్కా హౌస్ విత్ హౌస్ సైట్ అని చెప్పి చూపెడుతుంది. అప్లికేషన్ స్టేటస్ వచ్చేసి పెండింగ్ ఫర్ MPDO approval అని చెప్పి చూపెడుతుంది. అంటే వీళ్ళకి ఇంతవరకు అయితే ఎలాంటి ఇల్లు మంజూరు కాలేదు కాబట్టి, ఎలాంటి ప్రొసీడింగ్స్ ఇవ్వలేదు కాబట్టి ఇంకా పెండింగ్ ఫర్ MPDO approval ఉంది. ఒకవేళ వీళ్ళకి ఇల్లు శాంక్షన్ అయితే మాత్రం వీళ్ళకు MPDO approval change అవుతుంది అనమాట. ఇది ఒకటి క్లియర్ చూసారా. ఇంకొక స్క్రీన్ షాట్ చూపెడతా. ఇది జస్ట్ ఇప్పుడే నేను స్క్రీన్ షాట్లో తీయడం జరిగింది, మీరు కూడా చెక్ చేసుకోవచ్చు మీరు. ఎందుకంటే నేను ప్రతిదీ మీకు పూర్తిగా అర్థం కావాలని చెప్పేసి ఇలా చూపెడుతున్నాను. చూసారు కదా అప్లికేషన్ ఐడి, దీన్ని స్క్రోల్ చేసాం, ఇక్కడ చూసుకోవచ్చు నేమ్ అలాగే మొత్తం విలేజ్ మండల్. తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ కూడా సర్వేయర్ నేమ్ అనేది చూపెట్టట్లేదు, మీరు క్లియర్గా చూసుకోండి. సర్వేయర్ మొబైల్ నెంబర్ కూడా చూపెట్టట్లేదు. ఆధార్ స్టేటస్ వచ్చేసి ఆధార్ మ్యాప్ అనేది చేయడం జరిగింది. ఈ ఆధార్ మ్యాప్ ఎందుకంటే ఈ బ్యాంక్లో పేమెంట్ ఏదైతే ఉంటుందో అది పడాలంటే ఆధార్ మ్యాప్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు లిస్ట్ 1లో రిమార్క్ వచ్చేసి నాన్ పక్కా house with house site అని చెప్పి ఉంది కదా. ఇక్కడ చూసుకోవచ్చు అప్లికేషన్ స్టేటస్లో BL basement level stage payment pending for ఈ అప్రూవల్ ఉంది. మీరు క్లియర్గా చూసుకోండి అప్లికేషన్ స్టేటస్. ఇక్కడ surveyor mobile number, surveyor name లేదు. మీరు కూడా చెక్ చేసుకోండి అప్లికేషన్ ఐడి ద్వారా. సేమ్ ఇదే అప్లికేషన్ ఐడి కొట్టి మీరు కూడా చెక్ చేయండి. ఇక్కడ చూసుకోండి, ఇక్కడ మొబైల్ నెంబర్ లేదు, సర్వేయర్ నెంబర్ నేమ్ లేదు. ఇక్కడ ఏమో పెండింగ్ ఫర్ MPDO approval. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ సర్వేయర్ నేము అలాగే మొబైల్ నెంబర్ ఉండాలి లేదు అని పక్కకు పెట్టండి. అది కొందరు చూపిస్తుంది, కొందరు చూపించట్లేదు. దానివల్ల మీకు ఎలాంటి ప్రాబ్లం అనేది లేదు. ఇల్లుకు సంబంధించి మంజూరుకు సంబంధించి క్యాన్సిల్ అవుతుందని చెప్పేసి వేరే యూట్యూబ్ ఛానల్ చూసి నాకు కామెంట్ చేయకండి దయచేసి. ఎందుకంటే నేను ఇప్పుడు ఆల్రెడీ మీరు డిస్ప్లేలో మీకు క్లియర్గా చూపెడుతున్నాను, అప్లికేషన్ ఐడితో సహా చూపెడుతున్నాను. Surveyor mobile number, surveyor name అంత ఇంపార్టెంట్ కాదు. మీకు 100% మీకు ఇల్లు శాంక్షన్ అవుతుంది. మనకు మిగతా మీరు లిస్ట్ 1 లిస్ట్ 2లో ఉన్నారంటేనే మీరు ఎలిజిబుల్లో ఉన్నారు. బట్ ఏంటంటే మీకు ఇల్లు రావడం అనేది ఈ ఇయర్ వస్తుందా, నెక్స్ట్ ఇయర్ వస్తుందా, మరి నెక్స్ట్ ఇయర్ వస్తుందా అనేది క్లారిటీ మాత్రం నేను చెప్పలేను. కానీ 100% అయితే మీకు లిస్ట్లో నేమ్ వస్తుంది, అలాగే ఇల్లు కూడా శాంక్షన్ అవుతుంది. ఓకేనా? మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. వీడియో లైక్ చూస్తున్నారు, లైక్ అయితే చేయట్లేదు, లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా వీడియో షేర్ చేయండి, వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ వాళ్ళకు కూడా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేద్దాం మనం కూడా. అర్థమైంది అనుకుంటా. Thank you for watching STV.